అందరికీ నమస్కారం. హిందూ లైబ్రరీకి స్వాగతం. ఈరోజు మనం మన హిందూ సంస్కృతిలో ప్రతినిత్యం చదువుకోవాల్సిన కొన్ని శ్లోకాలు, శ్లోక పఠనం వల్ల మన శరీరంలో జరిగే మార్పులు, సైంటిఫికల్గా నిరూపించబడిన అద్భుతమైన ఫలితాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్లోక పఠనం వల్ల మన జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. ఎలా అంటే మన శరీరంలోని 6 చక్రాల్లో తల, మెడభాగంలో ఉన్న చక్రాలు శ్లోక పఠనం వల్ల యాక్టివేట్ అవుతాయి. తద్వారా కాన్సన్ట్రేషన్, మెమరీ పెరుగుతాయి. ఇక రెండోది ఏంటంటే మన మెదడులో ఓర్పు, సహనం అంటే పేషెన్సీని పెంచే భాగం శ్లోక పఠనం వల్ల యాక్టివేట్ అవుతుంది. ఇక మూడవది ఏంటో చూద్దాం. మనకు శ్లోకం అనేది ఒక ప్రత్యేకమైన ఛందస్సులో ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది కాబట్టి దాన్ని చదువుతున్నప్పుడు మన బ్రీతింగ్ అనేది రెగ్యులేట్ అవుతుంది. ఇలా మన శ్వాస క్రమబద్ధీకరించడం వల్ల మనకు ఊపిరితిత్తుల సామర్థ్యం అనేది పెరుగుతుంది. తద్వారా గుండె పనితీరు కూడా మెరుగుపడుతుంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే శ్లోక పఠనం వల్ల మన ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందంట. చాలా విచిత్రంగా ఉంది కదా. శ్లోక పఠనం చేసినప్పుడు మన పెదవులు, నాలుక, స్వరపేటిక ఒక క్రమ పద్ధతిలో కదులుతాయి కదా. ఆ వైబ్రేషన్ వల్ల మన బ్రెయిన్లో ఉండే హైపోథలామస్ అనే పార్ట్ యాక్టివేట్ అయ్యి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. తద్వారా మన బాడీ యొక్క ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ఇంకా మన శరీరంలోని షట్చక్రాల మధ్య సమతుల్యత ఏర్పడి తద్వారా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఇవన్నీ కూడా శ్లోక పఠనం వల్ల శాస్త్రీయంగా నిరూపించబడిన ఉపయోగాలు. ఇప్పుడు మనం ప్రతి ఒక్కరూ పఠించవలసిన, తమ పిల్లలకు నేర్పించవలసిన నిత్యపారాయణ శ్లోకాలు కొన్ని నేర్చుకుందాం. ముందుగా ఉదయం లేవగానే చదవలసిన శ్లోకం తెలుసుకుందాం. దీన్నే ప్రభాత శ్లోకం అని, కరమంత్రం అని కూడా అంటారు. లేవగానే మంచం పైన కూర్చొని రెండు చేతులు ఇలా దగ్గరగా పెట్టుకుని ఈ శ్లోకం చెప్పుకోవాలి. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. అరచేతి చివర్లలో లక్ష్మీదేవిని, మధ్యలో సరస్వతిని, మూలంలో గౌరీదేవిని, ఈ ముగ్గురిని నా చేతుల్లోనే దర్శిస్తున్నాను అని దీని అర్థం. దీనివల్ల శాస్త్రీయంగా కూడా లాభం ఉంది. అదేంటంటే మనం రాత్రంతా కూడా నిద్రపోయినప్పుడు కళ్ళు మూసి ఉంచుతాం కాబట్టి లేవగానే మనం అరచేతుల్ని చూడడం వల్ల ఆ కళ్ళ నుంచి ఒక విధమైన శక్తి మన అరచేతుల్లోకి ప్రసరిస్తుంది. ఇంకా కొంతమందికి అయితే లేవగానే దేన్ని చూసాం అన్న దాన్ని బట్టి ఆ రోజు ఉంటుందని నమ్ముతారు. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన అరచేతులు ఎప్పుడూ మన దగ్గరే ఉంటాయి కాబట్టి లేవగానే మన అరచేతులను చూసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం చేసే పని కాళ్ళు నేల మీద పెట్టడం. ఇలా కాళ్ళు నేల మీద పెట్టే ముందే మనం భూదేవికి నమస్కరించి ఈ శ్లోకం చెప్పుకోవాలి. సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. సముద్రాల్లో, పర్వతాల్లో అన్ని చోట్ల ఉండేవో భూదేవి, విష్ణుపత్నివైన నీకు నమస్కరిస్తున్నాను. నా పాదాలతో నేను తొక్కుతున్నాను, నన్ను క్షమించు అని దీని అర్థం.
మన హిందూ సంప్రదాయంలో పొరపాటున ఎవరికైనా కాలు తగిలితే వాళ్ళను క్షమించమని అడుగుతాం. అలాంటిది మనం రోజంతా భూదేవి పైన నడుస్తాం, తొక్కుతాం, ఎన్నో చేస్తాం. కాబట్టి మనం ముందుగానే భూదేవికి క్షమాపణ చెప్పుకోవాలి. పిల్లలకు దీని అర్థం తెలియచెప్పడం వలన సాయం చేసిన వాళ్ళ పట్ల కృతజ్ఞతగా ఉండడం, అవసరమైనప్పుడు క్షమాపణ చెప్పడం రెండూ కూడా అలవాటవుతాయి. తర్వాత మనం చేసే పని స్నానం కదా. పూర్వంలా ఇప్పుడు నదుల్లో స్నానం చేయడానికి వీలు లేదు. కాబట్టి మనం స్నానం చేసే నీటిలో చేతి నుంచి ఈ శ్లోకం చెప్పుకోవాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మనం ఏ నీటిలో అయితే చేతిని ఉంచామో ఆ నీటిలోకి గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి ఈ నదుల జలాలన్నిటినీ కూడా ఆవాహన చేస్తున్నాం. ఇలా చేసిన తర్వాత ఆ నీటితో స్నానం చేస్తే ఈ నదీ జలాలన్నిటితోనూ స్నానం చేసిన ఫలితం లభిస్తుందని చెప్తారు. స్నానం చేసిన తర్వాత తప్పకుండా ప్రత్యక్ష దైవమైన సూర్యునికి నమస్కరించాలి. బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నే తు మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదా విష్ణుం త్రిమూర్తిం చ దివాకరం. ఉదయం బ్రహ్మదేవునిగా, మధ్యాహ్నం మహేశ్వరునిగా, సాయంత్రం విష్ణుమూర్తిగా త్రిమూర్తి రూపాల్లో దర్శనమిచ్చే సూర్యునికి నమస్కారం అని దీని అర్థం. మనకు ప్రత్యక్షంగా కనిపించే ఒకే ఒక్క దైవం, అలాగే ప్రాణికోటి మనుగడకు జీవనాధారం సూర్యుడు. సూర్యుడు ఉండడం వల్లే మొక్కలు పెరుగుతున్నాయి, వాటి వల్లే మనం అందరము కూడా జీవిస్తున్నాం. కాబట్టి మనం సూర్యునికి ఆ కృతజ్ఞత అనేది చూపించాలి. అలాగే ఉదయమే సూర్యుని ఎండలో నిలబడడం వల్ల శరీరానికి డి విటమిన్ కూడా అందుతుంది. తర్వాత భోజనం చేసే ముందు చదువుకోవాల్సిన శ్లోకం: అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణుల వారు చెప్పిన శ్లోకం ఇది. విశ్వమంతటా ఉండే నేనే ప్రాణుల శరీరంలో కూడా అగ్ని రూపంలో ఉండి వారు తీసుకునే ఆహారాన్ని జీర్ణం చేస్తున్నాను అని దీని అర్థం. ఇక్కడ అగ్ని అంటే శాస్త్రీయంగా చూసుకుంటే మన శరీరంలో ఉండే డైజెస్టివ్ జ్యూసెస్ అని అనుకోవచ్చు. అవి చాలా స్ట్రాంగ్గా ఉండి ఎలాంటి పదార్థానైనా అరిగించేస్తాయి కదా. అంటే ఒక విధంగా మనం తీసుకునే ఆహారం మనలో ఉన్న భగవంతునికి నైవేద్యం పెట్టినట్టు దీని అర్థం అన్నమాట. అలాగే దీనితో పాటు మనకు అన్నం పెట్టే అమ్మాయిన అన్నపూర్ణాదేవిని కూడా తలుచుకోవాలి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
సాక్షాత్తు పరమశివుడికే భిక్షనొసంగిన అన్నపూర్ణాదేవి మనకు ఆహారంతో పాటు జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని కూడా ప్రసాదించమని వేడుకోవాలి. ఇక పడుకునే ముందైతే మనం ఈ శ్లోకం చెప్పుకోవాలి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర. మనం రోజంతా కూడా తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం కదా, వాటిని క్షమించమని ఆ దైవాన్ని వేడుకోవడం.
అలాగే ఎటువంటి పీడకలలు రాకుండా ప్రశాంతమైన నిద్ర పట్టడానికి రామం స్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయ స్మరే నిత్యం దుస్వప్నస్తస్య నశ్యతి అనే శ్లోకాన్ని చదువుకోవాలి. శ్రీరాముడు, సుబ్రహ్మణ్యుడు, హనుమంతుడు, గరుత్మంతుడు, భీముడు ఈ ఐదుగురిని పడుకునేటప్పుడు స్మరిస్తే చెడు కలలు రాకుండా ప్రశాంతమైన నిద్ర పడుతుందని ఈ శ్లోకం యొక్క అర్థం. అలా కాకుండా అసలు నిద్రే సరిగ్గా పట్టట్లేదు అనుకుంటే కనుక అమ్మవారిని ఇలా ప్రార్థించుకోవచ్చు. యాదేవి సర్వభూతేషు నిద్రరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇవి ప్రతి ఒక్కరూ చదువుకోవడమే కాకుండా తమ పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి నేర్పించవలసిన నిత్య పారాయణ శ్లోకాలు. ఇవే కాకుండా పిల్లల కోసం ప్రత్యేకంగా వాళ్ళు ఏదైనా పని ప్రారంభించినప్పుడు ఏది చదవాలి, చదువు బాగా రావడానికి ఏం చదవాలి, జ్ఞానం పెరగడానికి, ఆపదలు తొలగడానికి, గ్రహదోషాలు తొలగడానికి, ఇలా ప్రతిదానికి కూడా చాలా ఉపయోగకరమైన శ్లోకాలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. ఇక ఇప్పుడు చెప్పుకున్న శ్లోకాల విషయానికి వస్తే ముందుగా మీరు వీటిని నిత్యం పఠిస్తూ ఉంటే మిమ్మల్ని చూసి పిల్లలు కూడా అనుసరిస్తారు. వాళ్ళకి కొన్ని రోజుల పాటు దగ్గరే ఉండి నేర్పిస్తే కనుక వాళ్ళకి అవి కంటతా వస్తాయి. అలాగే వాళ్ళ దినచర్యలో ఒక భాగం అయిపోతాయి. ఇలాంటివి నేర్పించడం, క్రమం తప్పకుండా చదివించడం వల్ల మన పిల్లలకు క్రమశిక్షణతో పాటు మన సంస్కృతి సంప్రదాయాల పట్ల గౌరవం కూడా ఏర్పడుతుంది. మనం వీటిని చదువు చదువు అని బలవంతంగా చదివించడం కాకుండా వాటి వెనకాల ఉన్న అర్థం ఏంటి, వాటిని చదవడం వల్ల లాభం ఏంటి అనేది వివరంగా చెప్తే పిల్లలు తప్పకుండా నేర్చుకుంటారు. ఇక ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటన్నది నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఎటువంటి శ్లోకాలు కావాలన్నది కూడా నాకు తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో అవి షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.